Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీకు చూపించే వీడియో బైబిల్కి సజీవ సాక్ష్యంగా ఉన్న మరో ముఖ్యమైన చాలా ఆసక్తికరమైన ప్రదేశం. నేను ఇంతకు ముందు ఈ ప్రదేశం గురించి యూట్యూబ్లో కేవలం ఫోటోలతో మాత్రమే వీడియో చేశాను. ఎందుకంటే ఇది అత్యంత వివాదాస్పదమైన ప్రదేశం. ఇక్కడ రెండు వైపులా ఎత్తైన గోడలు ఉంటాయి. చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఇక్కడ ఉంటాయి. అదే రాహేలు సమాధి. రాహేలు సమాధి వద్దకు వెళ్ళాలంటే తప్పకుండా పర్మిషన్ ఉండాలి. మన పాస్పోర్ట్ మన చేతిలో ఉండాలి. ఆ ప్రదేశానికి సాధారణంగా టూర్కి వెళ్ళేవారు వెళ్ళరు. కానీ దేవుని మహాకృపను బట్టి నాకు ఆశ్చర్యకరంగా దేవుని నుండి సహాయం అందింది. అది ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. ఇది ఎందుకు అత్యంత వివాదాస్పదమైన ప్రదేశమో కూడా మీకు ఇప్పుడు చెప్తాను. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో మేము హోలీల్యాండ్ టూర్లో పదమూడు రోజుల యాత్రకు ఇజ్రాయెల్ దేశానికి వచ్చాం. ఈ సందర్భంగా నజరేతులో రెండు రోజులు, Bethlehem లో ఆరు రోజులు మేము ఉన్నాం. ఈ ఆరు రోజులు Bethlehem లో ఉన్నాం కాబట్టి ఇజ్రాయెల్ దేశంలో మేము చూడవలసిన ప్రదేశాలన్నీ Bethlehem నుండే ప్రతిరోజు వెళ్లి చూసి వచ్చాం. Bethlehem లో ఉన్న రెండవ రోజు మేము హోటల్ నుండి ఇజ్రాయెల్ దేశంలోనికి ప్రవేశిస్తున్న సమయంలో నాకు ఒక ఆలోచన వచ్చింది. రాహేలు సమాధి Bethlehem ఎఫ్రతా మార్గంలో ఉంది అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా, అంటే Bethlehem లోపలికి వెళ్లే ప్రవేశ ద్వారం వద్ద రాహేలు సమాధి ఉంది అని నాకు తెలుసు. ఇది మా ఐత్నరీలో లేదు. అంటే రాహేలు సమాధిని చూపిస్తాం అని మేము పదమూడు రోజుల యాత్రలో ఎవరికీ చెప్పలేదు. కానీ బస్సులో మేము ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మా స్థానిక గైడ్ నజరేతుకు సంబంధించిన అమ్మాయి. నేను ప్రతిరోజు ఈ లోకల్ గైడ్తో ఏదో ఒక కొత్త ప్రదేశాన్ని చూపించమని రిక్వెస్ట్ చేసేవాడిని. అదేవిధంగా ఆ రోజు కూడా ఇక్కడ రాహేల్ సమాధి ఉంటుంది కదా, దయచేసి మమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్ళగలరా అని నేను ఆమెను అడిగాను. ఆమె కుదరదు, ఎందుకంటే ముందుగా పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పింది. సరే, మనం ఇంకా ఇక్కడ Bethlehem లో ఐదు రోజులు ఉంటాం కాబట్టి ఈ ఐదు రోజులలో ఒక్కరోజైనా మమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్ళమని ఆమెను అడిగాను. ఆమె ఆలోచించి చెప్తాను అంది. ఓ పదిహేను నిమిషాల తర్వాత బస్సు రాహేలు సమాధి ఉన్న ప్రదేశం లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు మాకు ఆశ్చర్యం కలిగింది. అక్కడ సెక్యూరిటీ చెక్ వారు బస్ లోపలికి వచ్చి మమ్మల్ని చెక్ చేసి వెళ్లారు. మా బస్సును లోపలికి తీసుకుని వెళ్లి రాహేలు సమాధికి కాస్త దూరంలో బస్సును నిలిపారు. ఇంతలో లోకల్ గైడ్ నాతో ఇలా చెప్పింది, త్వరగా మీరు మాత్రమే బస్ దిగి రండి, మీ ఒక్కరికి మాత్రమే ఈ అవకాశం, మిమ్మల్ని మాత్రం నేను లోపలికి తీసుకుని వెళ్ళగలను అని చెప్పి నన్ను ఒక్కడిని మాత్రమే రాహేలు సమాధి వద్దకు తీసుకుని వెళ్ళింది. జరిగిన ఈ సంఘటనను చూసి బస్సులో ఉన్న మేమంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోయాం. మా గ్రూపులో ఉన్న వారందరూ రాహేల్ సమాధి లోపలికి వెళ్లి చూడ్డానికి అనుమతి లేదు, ఎందుకంటే ఇది అత్యంత వివాదాస్పదమైన స్థలం. ఈ ప్రదేశంలో హై సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ అనేక సార్లు యూదులకు ముస్లింలకు వివాదాస్పదమైన గొడవలు జరిగాయి. ఈ కారణం చేత రాహేల్ సమాధిని మాత్రం టూర్లో చూపించరు. కానీ దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నిజంగా మాకు చాలా ఆశ్చర్యం, సంతోషం కూడా కలిగింది. మా గ్రూపులో ఉన్న వారందరూ మేము రాహేల్ సమాధి వద్దకు రాకపోయినా పర్వాలేదు బ్రదర్, మీరైనా లోపలికి వెళ్లి రాహేల్ సమాధిని చూసి వీడియో తీసిరండి, తర్వాత ఆ వీడియో మాకు కూడా చూపించండి అని చెప్పారు. నేను వెంటనే బస్ దిగి సంతోషంగా ముందుకు వెళ్తున్నాను. అదిగో కనిపించే ఆ అమ్మాయే ఇక్కడ మాకు స్థానిక గైడ్. ఆమె పేరు రీమ్.
ఆమె నన్ను చూడగానే కెమెరాను కనబడకుండా మీ పాకెట్లో పెట్టుకోండి అని చెప్పింది. మేము రాహేలు సమాధి వద్దకు వెళ్ళాం. అక్కడ మగవారు వేరుగా ఆడవారు వేరుగా రాహేలు సమాధిని సందర్శిస్తారు. అది మగవారు మాత్రమే ప్రవేశించే ద్వారం కాబట్టి ఆ ద్వారం గుండా ఆ అమ్మాయి లోపలికి రాలేదు. మీరే ఏదో ఒక విధంగా వీడియో తీయడానికి లోపల పర్మిషన్ అడిగి వీడియో తీయండి అని చెప్పింది. అక్కడ యూదులలో చాలా పెద్ద పెద్దవారు, యువకులు అనేక మంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. నేను లోపలికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ యూదులు చాలామంది ఉన్నారు. నేను అక్కడికి వెళ్ళినందుకు ఎవ్వరూ నన్ను ఏమీ ప్రశ్నించలేదు. అందరూ చిరునవ్వుతో నన్ను చూసి తిరిగి ప్రార్థన చేసుకోసాగారు. వారందరూ రాహేలు సమాధి మీద చేతులు పెట్టి దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. నేను కూడా రాహేలు సమాధి వద్ద నిలబడి సమాధిపై నా చేయి వేసి భక్తితో దేవుని ప్రార్థిస్తూ ఉండగా ఇంతలో ఒక యూదుడు నా వద్దకు వచ్చి నవ్వుతూ ఒక నల్లని టోపీ నాకు ఇచ్చాడు. ఇక్కడ దేవుని ప్రార్థించాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఈ నల్లని టోపీ పెట్టుకోవాలని చెప్పాడు. దానిని వారి భాషలో కిప్పా అంటారు. నేను సంతోషంగా ఆ నల్లని టోపీ అంటే కిప్పాను తీసుకుని మరలా రాహేలు సమాధిపై నా చేయి వేసి దేవుని ప్రార్థించాను. ఇప్పుడు రాహేలు సమాధిని గురించి పూర్తి వివరాలు మీకు తెలియచేస్తాను. ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం పదహారు నుండి ఇరవై వరకు చదివినప్పుడు రాహేలు Bethlehem మార్గంలో ఉండగా Bethlehem గవిని వద్ద ఆమె బెన్యామీనును ప్రసవించి చనిపోయింది అని వ్రాయబడి ఉంటుంది. యాకోబు ఆమెను అక్కడ సమాధి చేసి ఆమె జ్ఞాపకార్థం రాహేలు సమాధిపై ఒక స్తంభాన్ని కట్టించాడు అని కూడా వ్రాయబడి ఉంటుంది. అది ఈనాటి వరకు రాహేలు సమాధి స్తంభము అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం ఒకసారి చదవండి. అలాగే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలోను, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలోను రాహేలు గురించి ఆమె తన పిల్లల కోసం ఏడ్చిందని వ్రాయబడి ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో హేరోదు Bethlehem లోను దాని చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న రెండు సంవత్సరాలలోపు పసిపిల్లలను చంపినప్పుడు రాహేలు తన పిల్లల కోసం ఓదార్పు నొల్లకుండెను అని ప్రవచనాత్మకంగా వ్రాయబడింది. కాబట్టి ఈ వచనాలు కూడా మీరు ఒక్కసారి చదవండి. అయితే రాహేలు సమాధి యూదులకు, ముస్లింలకు, క్రైస్తవులకు కూడా ముఖ్యమైన ప్రదేశమే. ఈ రాహేలు సమాధి ప్రస్తుతం పాలస్తీనా భూభాగంలో ఉంది. కాబట్టి ఈ సమాధి మాకు సంబంధించింది అని ముస్లిమ్స్ అంటున్నారు. కానీ యూదులేమో ఆమె మా ఇశ్రాయేలీయులందరికీ తల్లి, కాబట్టి ఆమె సమాధి మీద మాకే హక్కు ఉంటుంది అని వాదిస్తారు. వీరి ఇద్దరి వాదనల వల్ల అక్కడ అనేకసార్లు గొడవలు జరిగాయి. ఇది యునెస్కో వారసత్వ భూమి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇది ముఖ్యమైన స్థలం. అంతేకాకుండా ఇస్రాయేల్ దేశంలో గాని పాలస్తీనాలో గాని అత్యంత వివాదాస్పదమైన సమాధి ఇదే. క్రీస్తు శకం రెండు వేల సంవత్సరానికి ముందు ఇరుపక్షాల పెద్దలు మాట్లాడుకుని రాహేలు ఇశ్రాయేలీలకు తల్లి కాబట్టి ఆ ప్రదేశం యూదులకు ఇస్తేనే సమంజసం అని నిర్ణయించి ఈ ప్రదేశాన్ని యూదులకు ఇచ్చేశారు. కాబట్టి ఇది పాలస్తీనా భూభాగంలో Bethlehem ఎంట్రన్స్లో ఉన్నప్పటికీ ఇది యూదులకు చెందిన ప్రదేశం అయింది. అయితే ఇక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ఉండడం కోసం గోడలు చాలా ఎత్తుగా రెండు ప్రక్కలా నిర్మించారు. ఈ ప్రదేశానికి వచ్చే ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా చెక్ చేస్తారు. ఇక్కడ మీరు గమనిస్తే ఎత్తైన గోడలు, ఆ గోడలపై ఇనుప కంచెలు కూడా కనిపిస్తాయి. రెండు వేల సంవత్సరం నుండి ఇక్కడ పరిస్థితులు చాలా కఠినం అయ్యాయి.
కఠినమైన భద్రతా వలయం ఇక్కడ ఉంటుంది. కాబట్టి హోలీల్యాండ్ టూర్కి వచ్చిన వారికి ఈ ప్రదేశం చూడడం కుదరదు. దేవుని దయ వల్ల నేను లోపలికి వెళ్ళి ఈ ప్రదేశాన్ని చూసి మీకు యూట్యూబ్లో ఈ వీడియో చూపించగలుగుతున్నందుకు మనమందరం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఇదే విధంగా పదమూడు రోజుల యాత్రలో మేము చెప్పని ప్రదేశాలు కూడా కొన్నింటిని చూపించాం. ఇప్పుడు నవంబర్ నెలలో ఉన్న పది రోజుల యాత్రలో కూడా సాధారణ టూర్లో చూపించే ప్రదేశాలు మాత్రమే కాకుండా కొన్ని ప్రత్యేక ప్రదేశాలను చూపించబోతూ ఉన్నాం. కాబట్టి మీరు నవంబర్లోని పది రోజుల యాత్రకు రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. Bethlehem లో క్రిస్మస్ సీజన్కు ముందు మనము అక్కడ ఉండటం మనకి ఎంతో ఆశీర్వాదకరం. అది మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించలాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu. ఈ ప్రదేశానికి తీసుకుని వెళ్ళినందుకు మొదటిగా దేవునికి కృతజ్ఞతలు. తర్వాత మా స్థానిక గైడ్ రీమ్ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you Reem, thank you very much. God bless your family.